Hero Ram Pothineni Puri Jagannath కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ double ismart. ఈ సినిమాపై వివాదం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి తాజాగా మార్ ముంతా చోడ్ చింత అనే సాంగ్ రిలీజ్ చేశారు. ఇందులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిన డైలాగ్ ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మరి అనే దాన్ని వాడారు. సాంగ్లో కేసీఆర్ వాయిస్ను ఉపయోగించడం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో కూడా దీనిపై చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా డైరెక్టర్ పూరి జగన్నాథ్పై తెలంగాణ వాదులతో పాటు కేసీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. తాజాగా దీనిపై పలువురు బీఆర్ఎస్ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. డబుల్ ఇస్మార్ట్ సెకండ్ సాంగ్లో కేసీఆర్ వాడిన డైలాగ్స్ను తొలగించాలంటూ డైరెక్టర్ పూరి జగన్నాథ్పై కేసు పెట్టారు. ఏదైతే puri jagannath గారు నిర్మించిన double ismart అనే సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ను వాళ్ళ పాటలో హుక్ లైన్గా వాడడం జరిగింది. ఇది చాలా అభ్యంతరకరమైన విషయం. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మా ప్రాంత యాస భాషలను కించపరిచిన, మా బీఆర్ఎస్ అధినాయకుడిని కించపరిచిన ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తూ ఆ డైలాగ్ను వెంటనే సాంగ్ నుంచి రిమూవ్ చేయాల్సిందిగా కోరుతున్నట్టు ఫిర్యాదులో ఆ నాయకులు పేర్కొన్నారు. హీరో Ram potineni puri jagannath కాంబోలో తెరకెక్కుతున్న లేటెస్ట్ మూవీ double ismart. ఈ సినిమాపై వివాదం నెలకొన్న విషయం తెలిసిందే. ఈ సినిమా నుంచి తాజాగా మార్ ముంతా చోడ్ చింత అనే సాంగ్ రిలీజ్ చేశారు. ఇందులో తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ చెప్పిన డైలాగ్ ఇప్పుడు ఏం చేద్దాం అంటావు మరి అనే దాన్ని వాడారు. సాంగ్లో కేసీఆర్ వాయిస్ను ఉపయోగించడం తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సోషల్ మీడియాలో కూడా దీనిపై చాలామంది ప్రశ్నిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా డైరెక్టర్ పూరి జగన్నాథ్పై తెలంగాణ వాదులతో పాటు కేసీఆర్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. తాజాగా దీనిపై పలువురు బీఆర్ఎస్ నాయకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. డబుల్ ఇస్మార్ట్ సెకండ్ సాంగ్లో కేసీఆర్ వాడిన డైలాగ్స్ను తొలగించాలంటూ డైరెక్టర్ పూరి జగన్నాథ్పై కేసు పెట్టారు. ఏదైతే puri jagannath గారు నిర్మించిన double ismart అనే సినిమాలో ఒక ఐటమ్ సాంగ్లో కేసీఆర్ గారి డైలాగ్ను వాళ్ళ పాటలో హుక్ లైన్గా వాడడం జరిగింది. ఇది చాలా అభ్యంతరకరమైన విషయం. తెలంగాణ ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉంది. మా ప్రాంత యాస భాషలను కించపరిచిన, మా బీఆర్ఎస్ అధినాయకుడిని కించపరిచిన ఊరుకునే ప్రసక్తే లేదని తెలియజేస్తూ ఆ డైలాగ్ను వెంటనే సాంగ్ నుంచి రిమూవ్ చేయాల్సిందిగా కోరుతున్నట్టు ఫిర్యాదులో ఆ నాయకులు పేర్కొన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.